గీతా జయంతి సందర్భంగా శనివారం గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని మలయాళ స్వామి ఆశ్రమంలో భగవద్గీత యజ్ఞం నిర్వహించనున్నట్లు ఆ సంఘ నందస్వామి తెలిపారు. యజ్ఞం కార్యక్రమాన్ని పర్యవేక్షించేందుకు హైదరాబాద్ నుండి గోదావరిఖనికి వచ్చిన స్వామీజీ మాట్లాడుతూ శ్రీమద్ భగవద్గీత యజ్ఞ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
దివ్యాత్మ స్వరూపులైన భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారములతో, మరి గీతా జయంతి వైకుంఠ ఏకాదశి అంటారు, ముక్కోటి ఏకాదశి కూడా అంటారు. ఈ రెండు కూడా రేపు ఒకే రోజు వచ్చినాయి, చాలా విశేషం. కాబట్టి మనం మా ఈ గోదావరిఖనిలో ఉన్నటువంటి మలయాళ స్వామి గీతాశ్రమంలో ఉదయం నుంచి గీతాపారాయణ, యజ్ఞము, అలాగే ఉపన్యాసాలు, అన్నదాన కార్యక్రమాలు విశేషంగా జరుగుతాయి. కాబట్టి యావన్ మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈశ్వరానుగ్రహానికి, గురు కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఓం తత్సత్ ఓం.
ఈ కార్యక్రమంలో హైదరాబాద్కు చెందిన రాజేశ్వర శర్మ, స్థానికులు పిటి స్వామి, గుమ్మడి కుమారస్వామి, దేవునూరి దుర్గయ్య, రాజయ్య, రుక్మాచారి, నరసయ్య, శ్రీనివాస్ తదితరులతో పాటు భక్తులు పాల్గొన్నారు.